అబ్బా బాగున్నాయి, ఎంత బాగున్నాయో. ఒకటి కూడా తినలేదు నేను, అన్ని ఇల్లే తినేసారు.
ఏందమ్మా ఏంటి తింటున్నావు?
ఈ నిన్న తెచ్చారు కదమ్మమ్మ స్వీటు, అది నేను తినలేదు కదా, అందుకనే తింటున్నాను.
ఆ, అయ్యో అట్టే నువ్వు తింటావమ్మా, దాని మీద బొద్దింకలు పారాలి అమ్మా.
అయ్యో అవునా?
ఎట్ట పడితే అట్ట తినకాకమ్మా, బొద్దింకలు పారాలి అమ్మా దాని మీద.
అవునా, పోనీలే అమ్మమ్మ, కరెక్ట్ టైంకి చెప్పినావు, లేకపోతే తినేసేదాన్ని.
ఆ, తినగాకమ్మా ఏ పడితే.
సరే అమ్మమ్మ, సరే.
A few moments later.
అమ్మమ్మ ఏంది ఇంకా అలా అన్నం తినడానికి రాలేదు? అమ్మమ్మ అమ్మమ్మ ఏంది ముసుగేసుకుంది? అమ్మమ్మ ఏందమ్మమ్మ ముసుగేసుకున్నావు?
ఏం లేదమ్మా, ఇది ఒక దాని మీద బొద్దింకి పారాడలేదమ్మా, అది ఏందోనని చూస్తున్నా.
ఏందమ్మమ్మ? ముసుగేసుకోను బయట చూడొచ్చుగా.
ఆ అది బయట చూస్తే అందరు చూస్తారు కదా, అందుకని ముసుగేసుకొని చూస్తున్నా, ఏదో అని ఏదో అని చూస్తున్నానమ్మా. ఆ,
ముసుగేసుకొని చూస్తే ఏదో కనపడిద్దా, అందుకని చూస్తున్నావా?
ఆ, కనపడుతుంది అందుకే చూస్తున్నానమ్మా.
సరే అమ్మమ్మ చూడు, కనపడిందా మరి?
ఆ కనపడ్డదమ్మా, ఒకటి మటుకు ఓ దాని మీద పారాడలేదమ్మా, అది నేను అన్నదన్నా అని చూస్తాను.
ఆ ఆ ఇవన్నీ ఎందుకు, నేను తినాలని చెప్తే ఇచ్చేదాన్నే కదా. బొద్దింకలు పోయినాయి అయిపోయినాయి అని అన్ని అబద్ధాలు చెప్పిను.
అట్టెట్టెత్తవమ్మా నువ్వు తినపోత నాకెట్టెత్తవు, అందుకని నేను ఆ మాట చెప్పి నేను తీసుకున్నాను.
అమ్మో.